Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, సదా నన్నే నమ్మిన నీకు ఇదే తల్లి నా ఆశీర్వాదం, ఆలస్యం చేయకుండా అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం ఇచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది బాబా భక్తులకి షేర్ చేయండి. బిడ్డ, ఇప్పుడు నీ పరిస్థితిని చూసి నువ్వు ఎప్పుడూ బాధపడకు. నేను నీకు అండగా ఉన్నంత వరకు, నా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు ఉన్నంత వరకు ఎప్పుడు కూడా ఏ కష్టము నిన్ను ఏమీ చేయలేదు. ఒకవేళ కష్టనష్టాలు వచ్చినా వాటిని దాటగలిగే శక్తి ఇవ్వటానికి ఈ సాయిని నేను ఉన్నాను కదా. ఎప్పుడైతే ఎవరైతే నిన్ను గురించి విషయాలు వింటూ మాట్లాడుతూ సదా సాయి సాయి అనే నా నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి నేను ఎప్పుడూ దగ్గరగా ఉంటాను. ఈ సాయిని నమ్ముకున్న వారికి ఎవరి గురించి కూడా భయపడనవసరం లేదు. వారికి కావలసిన అన్ని సదుపాయాలు, అన్ని కష్టాలు తీర్చి వారికి కావలసిన అవసరాలన్నీ నేనే ఏర్పరుస్తాను కదా. బిడ్డా, నువ్వు ఇప్పుడు పరిస్థితిని చూసి బాధపడుతున్నావు, ఆ సంగతి నాకు తెలుస్తుంది. పదే పదే బాబా ఏంటి బాబా నాకు ఈ పరిస్థితి, అందరూ బాగానే ఉన్నారు, నా పరిస్థితి మాత్రం ఇంత దారుణంగా ఉంది అనుకుంటున్నావు కదా తల్లి. బిడ్డ, పరిస్థితిని చూసి ఏడవటం పరిష్కారాన్ని కాదు బిడ్డ. కాబట్టి నువ్వు పరిష్కారం కోసం ఆ ఏడుపుని ఆపు. ఏడుస్తూ ఉంటే సమయాన్ని వృధా చేయటం తప్ప ఇంకా ఏమీ లాభం ఉండదు. నువ్వు అలా ఏడ్చి ఏడ్చి బాధపడుతూ ఉంటే సమయాన్ని వృధా చేస్తూ నీకు రావాల్సిన ఆదాయం, నీవు అవ్వాల్సిన పని, నీ కోరిక తీరాల్సిన కోరిక అవన్నీ కూడా ఆలస్యమవుతూ ఉంటుంది. నువ్వు సొంతంగా పరిష్కారం ఎప్పుడైతే కనుక్కుంటావో అప్పుడు నీ పరిష్కారానికి నువ్వే తీర్పు కనుగొంటావు. అలా నీ వల్ల కాలేదా భగవంతుని ప్రార్థిస్తూ ఉండు, భగవంతునిపై భారం వేయి, అన్నిటికీ ఆయన పరిష్కారం ఇస్తాడు కదా. కాబట్టి ఏడుపు ఆపు, భగవంతుణ్ణి నిందించటం మాను. నాకు మాత్రమే ఇలాంటి గతి అని చెప్పి ఎప్పుడు కూడా భగవంతుణ్ణి నిందించవద్దు. అన్నిటికీ ఒక లెక్క అనేది ఉంటుందమ్మా. ఈ బాబా చెబుతున్నాను కదా నీకు, ఎప్పుడు కూడా నువ్వు నీకున్న దురదృష్టం అనేది అన్ని చూసి బాధపడవద్దు. నీ పరిస్థితి ఏదైతే ఉందో అది నాకు దురదృష్టం అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలాగే అదృష్టం మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. నువ్వు చేయాల్సిందల్లా ప్రయత్నం. నీ ప్రయత్నం మాత్రమే నీకు ఫలితాన్ని ఇస్తుంది, నిన్ను గెలిపిస్తుంది. అప్పుడే భగవంతుడు కూడా నీకు సాయం చేస్తాడు. ఈ సాయి కూడా అదే ఇష్టపడతాను. కాబట్టి ఈ ఒక విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. నీకు అసాధ్యం అనిపించేది ఈ బాబాకి సాధ్యమే కదా. నేను దాన్ని పూర్తి చేయగలను అని నువ్వు నమ్ముతున్నావు కదా. నా భక్తునువైన నీకు మంచి స్థాయికి పంపాలని నాకు ఉంటుంది కదా. నా బిడ్డవైన నిన్ను పతనం కానిస్తానా? నా భక్తునివైన నిన్ను మంచి స్థాయికి పంపకుండా ఎలా ఉంటానో చెప్పు. నీకు ఏదైనా ఆపద వచ్చింది అన్నప్పుడు నా రెండు చేతులు చాచి నిన్ను రక్షించుకుంటాను. నిన్ను కాపాడుకోవటం ఈ తండ్రిగా నా బాధ్యత కదా. నన్ను నమ్ముకున్న నిన్ను ఎలా చేయి వదులుతాను బిడ్డా? ఇక ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బిడ్డా నీకు. నాకేంటి అనే ఒక అహం అనేది నువ్వు తగ్గించుకోవాలి. ఎందువల్లంటే నాకేంటి అని ఒక అహంకారం ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళు పతనానికి నాంది వాళ్ళే వేసుకున్నట్టు. నీకు ఉదాహరణకి ఒక విషయం చెప్పనా? ఒక అడవిలో ఒక జింక ఉంది. ఆ జింకకి పెద్ద పెద్ద కొమ్ములు, బాగా చెట్లు వలె కొమ్ములనే ఉన్నాయి. ఆ కొమ్ములు చాలా అందంగా ఉన్నాయి. అది ఒక చెరువులోకి నీళ్లు తాగని వెళ్ళి తన ముఖాన్ని ఆ నీళ్లల్లో చూసుకుంది. అబ్బా, ఎంత అందంగా ఉన్నాను నేను, నా కొమ్ములు ఉన్నట్టు ఎవ్వరికీ లేవు. ఈ యొక్క అడవిలో నేనే చాలా అందంగా ఉన్నాను. నాలాగా కొమ్ములు ఎవరికైనా ఉంటే అందంగా ఉంటారేమో, కానీ ఎవరికీ లేవు కాబట్టి నాకే అందం ఉంది అని ఒక మనసులో ఒక అహంకారం అనేది పెరిగిపోయింది. నేను ఎక్కువగా పరిగెత్తగలను, నాకు తిరిగే లేదు అన్న ఒక అహంకారం అనేది పెరిగింది. అలా ఉండగా ఒకరోజు జంతువులన్నీ పారిపోతూ ఉన్నాయి, పరిగెడుతూ ఉన్నాయి. వాటిల్లో ఏమైంది అని అర్థం కాలేదు. తర్వాత ఒక కుందేలు, చాలా చిన్నది కదా, ఆ కుందేలును ఆపి ఏమైంది, అందరూ ఎందుకు పరిగెడుతున్నారు అని చెప్పి జింక ఆ కుందేలును అడగగానే అక్కడ సింహం వస్తుంది. సింహం తరుముకుంటూ వచ్చేస్తుంది. దొరికిన వాళ్ళని తినేస్తుందేమో, తన ప్రాణాలు కాపాడుకోవాలని మేమందరము పోరాడుతున్నాం, అందుకే పరిగెడుతున్నాం కదా అని చెప్పేసి కుందేలు పాడి కుందేలు పరిగెత్తింది. అవునా, పులి నాకంటే బలమైందే కదా, తప్పకుండా తినేస్తుందేమో అని చెప్పి ఇది పరిగెత్తసాగింది జింక. వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా కొద్ది దూరం వెళ్ళాక అన్ని జంతువులు చిన్న కుందేలుతో సహా ముందుకెళ్ళిపోయాయి. కానీ జింక ముందుకెళ్ళలేకపోయింది. ఎందువల్లంటే రెండు వెళ్ళే దారిలో రెండు చెట్లు కొమ్మల మధ్య ఆ జింక కొమ్ములు అనేవి విరుక్కుపోయినాయి. అది ముందుకెళ్ళలేకపోయింది. అప్పుడు ఇంకేముంది, సింహం వచ్చి జింకని తినేసింది. ఆ అందమైన జింక, అందమైన కొమ్ములు గల జింక ఆ సింహానికి ఆహారం అయిపోయింది. కాబట్టి ఏదైతే నీకు అందంగా ఉంటుందో అదే నీకు ముప్పు తెచ్చిపెట్టచ్చు. నీకు ఏదైతే ఒక గర్వం అనేది ఉందో ఆ గర్వం దేనికోసం వచ్చిందో అదే నీకు పతనానికి నాంది అవ్వచ్చు. కాబట్టి దేన్ని చూసి పొంగిపోవద్దు, ఎంత కష్టం వచ్చినా కృంగిపోవద్దు. ఇది ఎప్పుడు కూడా నువ్వు తెలుసుకోవాలమ్మా. కాబట్టి నీ బాబా చెప్పింది నీకు అర్థమైంది కదా. నాకేంలే అనే ఒక గర్వం వద్దు, నేను అన్నీ సాధించగలను అని ఒక మనోధైర్యంతో ఉండాలి. కానీ నాకేంటి అనే అహంకారం అనేది ఎప్పుడు కూడా నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు బిడ్డ.
కాబట్టి ఈ సాయి నీకు అన్ని విషయాలు నీకు తెలియపరచాలి అనే ఈ విషయం తెలియపరుస్తున్నాను. అర్థం చేసుకొని సమయానికి తగ్గట్టు సందర్భానికి తగ్గట్టు నడుచుకో బిడ్డ. నీ వెంట నీ బాబా ఎప్పుడూ ఉంటాను. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.